Average student Nani చిత్ర బృందం ఆదివారం విశాఖలో సందడి చేసింది. మెరిసే మెరిసే అనే చిత్రంతో దర్శకుడిగా పరిచయమైన pawan kumar koturi ఆ చిత్రంతో విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల ప్రశంసలు కూడా అందుకున్నారు. తాజాగా ఈ దర్శకుడు హీరోగా మారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. యావరేజ్ స్టూడెంట్ నాని అనే చిత్రంతో హీరోగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగాను పవన్ కుమార్ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. విశాఖలో చిత్రాలయ ఐనాక్స్ థియేటర్లో hero Pawan Kumar, heroine Sneha Malviya ప్రేక్షకులతో కలిసి చిత్రాన్ని వీక్షించారు. అనంతరం hero pawan kumar మీడియాతో మాట్లాడుతూ తాను విశాఖ వాసినేనని, సినిమా ఇండస్ట్రీ అంటే తనకెంతో ఇష్టమని అన్నారు. అందుకే ఈ చిత్రంలో హీరోగా నటిస్తూ దర్శక నిర్మాతగానూ వ్యవహరించానని అన్నారు. తాను ఆశించిన దానికంటే ఎక్కువగా ప్రేక్షకులు ఈ చిత్రాన్ని ఆదరించారని హర్షం వ్యక్తం చేశారు.
మా మూవీ యావరేజ్ స్టూడెంట్ నాని చూడడానికి వచ్చిన ఆడియన్స్ అందరికీ చాలా thanks అండి. It's a totally college student based movie with వాళ్ళ అమ్మ అంటే రా- ఝాన్సీ గారు చేసిన రోల్, రాజీవ్ గారు చేసిన రోలు, వీళ్ళందరూ చేసిన రోల్ it's added asset అండి. అండ్ మా హీరోయిన్ sneha malvia గారు, సాయిబాబా గారు వచ్చారు. జస్ట్ మేము చూద్దాం, ఆడియన్స్తో ప్రమోట్ చేసుకుందామని, ఆడియన్స్ రియాక్ట్ చూద్దామని. We just hope audience కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారని చూస్తున్నాము. ఎస్పెషల్లీ సాంగ్స్ కానివ్వండి, హీరోయిన్ సీన్స్ కానివ్వండి, వాళ్ళ అరుపులు, ఎస్పెషల్లీ రాలే పువ్వే సాంగ్ కూడా. So I'm very thankful and ఇవి ఇప్పుడు వచ్చాం ఐనాక్స్ చిత్రాలయకి, చూస్తున్నాం వైజాగ్ రియాక్షన్ కూడా. Thank you అండి. సినిమా అంతా కొంచెం హ్యూమరస్గానే ఉంటుందండి. నేనే స్పెసిఫిక్ కమర్షియల్ ఎలిమెంట్స్ అనుకోలేదు. అది స్టూడెంట్ లైఫ్ అంటే ఆటోమేటిక్ వచ్చేస్తాయి, రొమాన్స్ కానీ, కామెడీ కానీ, ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ, వాళ్ళ గోలే వేరు కదా. ఆ, ఈ సినిమాకి యావరేజ్ స్టూడెంట్ నాని మూవీకి నేను రైటర్ డైరెక్టర్ కాకుండా లీడ్ యాక్టర్ రోల్ చేశానండి. ఇదే పెద్ద హీరోయిక్ రోల్ ఏం కాదండి, జస్ట్ నార్మల్ సాదా సీదా స్టూడెంట్ రోల్. సో వాడి కాలేజీలో వాడి పనులు, వాడి వల్ల వచ్చే తిప్పలు, అమ్మాయిల వల్ల, సారా అను వలన, దానివల్ల వాడి ఫ్యామిలీ మీద ఉండే రియాక్షన్, వాడు ఎలా సార్ట్ చేసుకున్నాడు అనేది సినిమా అంతానండి. వాడు ఫోర్ ఇయర్స్ కాలేజ్ లైఫ్ అంతా. సో అంతర్లీనంగా పాజిటివ్ ఎలిమెంట్స్ ఉంటాయండి.
హీరోయిన్ sneha malvia మాట్లాడుతూ తాను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నానని చెప్పారు. ఈ చిత్రంలో నటించే అవకాశం రావడం ఆనందంగా ఉందన్నారు. చిత్రాన్ని ఆదరించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు.
Uh, I'm Sneha Malvia. Uh, I'm playing Sara uh, in Average Student Nani. It's on cinema right now. So we are here in INOX uh, and uh, see the live reaction of our audi- audience. So how they react <laughs> for watching us. And we are so excited. And please watch our movie Average Student Nani. It's on cinema. Thank you. I am. Uh, I did theater, so I'm a theater artist. Or this is my first project in Telugu, and uh, my experience is really nice. The people and the, my team is really nice here, And I had a great time in Telugu industry. I'm from Indore, but I live in Mumbai and <laughs> working in Hyderabad right now. So I'm playing Sarah uh, in this movie. Sarah is like a very charming and uh, next door girl. Uh, she's uh, like hard to get, <laughs> uh, but uh, on the other hand, she's also soft-hearted and uh, loving person. And yeah, she's the senior of um, the Nani and uh, the character Anu. And after that, you can <laughs> see in the movie the rest of character. You can.